కోడూరి కౌసల్యా దేవి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. రాణీ రాణీ సంతోషాతిరేకంతో కేకవేస్తూ జబర్దస్తీగా వచ్చాడు మధు. ఏమిటా హడావుడి? రాణి పలికేలోగానే హాల్లో ఉన్న కమలమ్మ చిరునగవుతో ప్రశ్నించింది. నాకు ప్రమోషన్ వచ్చిందమ్మా మా బ్రాంచ్ ఆఫీస్కు. వారం రోజులలో మద్రాసుకు వెళ్ళిపోవాలి ఉత్సాహంగా చెప్పాడు మధు. తల్లి వదనం ఆనంద వికసితమైంది. బావుంది నాయనా, ఇంతకు ఇదంతా నీ భార్య అదృష్టం, రాణి పాదమహిమ. ఏడాదిలోనే పరీక్ష పాసవటం, చక్కటి ఉద్యోగం, ప్రమోషన్ అన్నీ కూడా. ఊ తల్లి మాటలను సగంలోనే త్రుంచేశాడు మధు నిష్ఠూరంగా. ఎప్పుడేది చెప్పవచ్చినా నువ్వింతే, ఉత్సాహమంతా చంపేస్తావ్ విసుక్కుంటూ వెళ్ళిపోయాడు గదిలోకి. అయ్యో ఇప్పుడు నేనేమన్నానని? అనే తల్లి మాటలు వినిపించుకోకుండానే గదిలో నుండి అంతా వింటూనే ఉన్న రాణి కంగ్రాచ్యులేషన్స్ అండీ అంటూ సంతోషంగా ఎదురు వెళ్ళింది అప్పుడే లోనికి వస్తున్న భర్తకు. ఊ విసుగు, కోపం ప్రస్ఫుటమయ్యాయి మధు స్వరంలో. ఏం ఉద్యోగమేదో నీకే వచ్చినంత గర్వంలో ఉన్నావే? హేళనగా ఉన్న ఆ క్రోధ స్వరానికి నివ్వెరపోయి నిశ్చేష్టయై నిలబడింది రాణి. సినిమా నటనలు నా దగ్గర ప్రదర్శింపనక్కరలేదు. కానీ కాస్త కాఫీ పడేయ్ ముఖాన కటువుగా అని ముఖానికి దినపత్రిక అడ్డుపెట్టుకు కూర్చున్నాడు మధు. ఏమంత ఆగ్రహం? అంత సంతోషంగా వచ్చి ఇంతలో ఇలా మారిపోయారేమిటి? కాఫీ అందిస్తూ మెల్లని స్వరాన ప్రశ్నించింది రాణి. అతడి నుండి సమాధానం లేదు. సినిమాకు వెళదాం, సిద్ధంగా ఉండమని చెప్పారు, మర్చిపోయారా? మృదువుగానే అడిగింది. అవునవును, మిమ్మల్ని సినిమాలకు, షికార్లకు తిప్పే నౌకర్ల క్రింద, మీ షోకుల నిమిత్తం డబ్బు సంపాదించే యంత్రాంగాలుగా దిగజారిపోతున్నారు మగవాళ్ళు ఆనాటికానాడు. ఛీ, ఎంత హీనమైపోయింది మగవాడి గతి! అతడి ఆవేశ ధోరణికి, అర్ధ సందర్భాల కేకలకు మౌనంగా నిలబడిపోయింది రాణి. నవ్వుతూ వచ్చినవాడివి అంతలోనే అలా మారిపోయావేమిట్రా? ఇంతకూ నేనేమన్నానని అంటూ కమలమ్మ ప్రవేశించింది. పోనీలెండత్తయ్యా, ఎందుచేతనో విసుగ్గా ఉన్నారు. మనం ఇంకా విసిగించడం దేనికి అంటూ మెల్లగా అక్కడి నుండి తప్పుకొన చూసింది రాణి. అంతలో భర్త మాటలు ఆశనిపాతాలలో తగలడంతో వేస్తున్న అడుగు వెనుకకు తీసుకుంది. రాత్రింబవళ్ళు చచ్చి చచ్చి నిద్రాహారాలు లేకుండా చదివి పాసైతే అది నీ చలవా? చచ్చి చెడి ఉద్యోగం సంపాదించుకుంటే అది నీ అదృష్టమా? గొడ్డు చాకిరీ చేసి ఆఫీసరు అభిమానం సంపాదించి ప్రమోషన్ తెచ్చుకుంటే అది నీ మహిమా? అవునా?
ఆ మాట నేనన్నానా? హీనస్వరంతో ప్రశ్నించింది రాణి. అంటేనేం? అనిపిస్తేనేం? చీత్కారం చేస్తూ నిష్క్రమించాడు. అత్తాకోడళ్లకు అవగతమైంది అతడి ఆగ్రహ కారణం. వాడి వట్టి అహంభావమ్మా! ఏమీ అనుకోకమ్మా రాణీ! అన్నది ఓదార్పుగా కమల, చిన్నబోయిన కోడలి వదనం చూస్తూ. పోనీ ఆయనకు కోపం వచ్చే మాటలు మీరు అనడం దేనికత్తయ్యా? ఆయన చెప్పినట్లు శ్రమపడ్డారేమో ఫలితం కనిపిస్తున్నది. ఇందులో నాదేముంది అన్నది రాణి. కమలమ్మ ఏమీ మాట్లాడలేదు. ఆమెకు తెలుసు కోడలి మనసు. ఇల్లు చాలా బాగుంది అన్నది మద్రాసులో ఇల్లు కుదిరిన తరువాత వచ్చిన రాణి. ఆ మరి మన సెలక్షన్ ఏమనుకున్నావ్? అద్దె కాస్త ఎక్కువై పోతే పోయిందిలే అన్నాడు సగర్వంగా మధు. మర్నాడు ఆఫీసు నుండి ఉత్సాహంగా ఇల్లు చేరిన భర్తతో చూడండి, నేను ఎంత అందంగా అలంకరించానో ఇల్లంతటనూ. మీరు మహా మీ సెలక్షన్కే మురిసిపోయారు అన్నది రాణి. ఇంటి అలంకరణ అంతను విశాల నేత్రాలతో తిలకించిన మధు వికసిత వదనారవిందం అంతలోనే ముకుళించుకుపోయింది. స్వరంలో కర్కశత్వం నిండుకున్నది. తీరికగా ఇంట్లో తిని కూర్చుని మగవారు చెమటోడ్చి తెచ్చిన డబ్బును ఎన్ని విలాసాలకైనా ఉపయోగిస్తారు. నీకేం? అనేశాడు దురుసుగా. ఆకాశాన అతి సంతోషంగా విహరిస్తున్న రాణి అంతరంగం అవమానంతో, బాధతో కృంగిపోయింది. తాత్కాలికానందోద్రేకంలో భర్త స్వభావాన్ని తనను తాను విస్మరించి అల్ప సంతోషంతో ప్రవర్తించినందుకు లోలోన బాధపడినా పైకి ఆ బాధ ప్రస్ఫుటం కానీయలేదు. చిరునగవుతో మృదు స్వరంతో ఇలా అన్నది. ఆ మాట నిజమే. వేరుగా చెప్పాలా? మీరు లేనిదే నేనెవర్ని? ఎందుకసలు? వృక్షాన్నాశ్రయించిన లతలాగా స్త్రీ పురుషుని అండను ఆశ్రయిస్తుందని పెద్దలు అననే అన్నారు కదా! వేడి పెనంపై చన్నీళ్లు చిలకరించినట్లయింది. తన మాటలకు రాణికి తప్పక ఆగ్రహం కలిగి మరో మాట విసరడమో లేక మౌనంగా అక్కడి నుండి నిష్క్రమించడమో చేయగలదనుకున్న తన ఊహ తప్పిపోవడంతో అతి ఆశ్చర్యం చెందాడు మధు. వేడి వస్తువు చన్నీటిని భరించలేక తాత్కాలికంగా మండిపడినా క్రమంగా ఉపశమించి చల్లబడినట్టు, తీపి మాటలు నేర్చావులే అని తాత్కాలికంగా అతడి అహంకార స్వభావం అనిపించినా మాటకు మాట విసరని రాణి ఓర్మికి అతడి అకారణ కోప స్వభావం క్రమక్రమంగా చల్లబడసాగింది. మంచి వలన ప్రయోజనకరమైన మార్పు సిద్ధించి తీరుతుంది. కోపిష్టి అయిన మధు రాణి ఓర్మిని చూసి రాను రాను ముగ్ధుడై చేరువయ్యాడు. కాని అతడి మనస్సులో ఆడవారిపై అల్పభావం ఇంకా అలాగే ఉన్నది. ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీసుకు పోయేందుకు తయారవుతూ రాణీ అని పిలిచాడు మధు. పనిలో ఉన్న రాణి రావడానికి కొంత ఆలస్యమే అయింది. నేను పిలిస్తే అంత నిర్లక్ష్యమా?
అని ఉరిమాడు. నిర్లక్ష్యమేముంది? చేస్తున్న పనిని పక్కన పొదుపుపెట్టి రావాలి కదా! అంది మెల్లని స్వరంతోనే. ఏమిటా చేస్తున్న ఘనకార్యం? అతడి గొంతులో అవహేళన. వంటపనే. ఆమె నమ్రతతో చెప్పిన కొలది అతడి ఆగ్రహం అధికమైంది. అదేదో నేను పోయిన తరువాత చూసుకోకూడదూ? మాటిమాటికీ నాచేత పెద్ద కేకలు పెట్టించకపోతే? మీ ఆఫీసు కాగితాలు కాపీ తీయమన్నారు కదా! అందుకే వంట త్వర త్వరగా కానిస్తున్నాను. నెపం తనమీదికే తిరగడంతో మధుకు అసహనం పెరిగిపోయింది. అర్థమైంది నీ ప్రలాపన. నీ ఆఫీసు కాగితాలు కూడా వ్రాస్తున్నాను సుమా అని నాకు జ్ఞాపకం చేస్తున్నావా? ఏమీ చేయకపోతే ఎందుకు? ఇంటిలో తిని కూర్చోవడానికా? మాటలు విసిరేసి చకచకా నడిచిపోయాడు. మొన్న వ్రాసిన వాటిలో రెండు మూడు తప్పులున్నాయి. ఇదివరకు ఒక్క తప్పయినా లేకుండా వ్రాసేదానివి. జాగ్రత్తగా వ్రాయి. సాయంత్రం నేను వచ్చేసరికి అయిపోవాలి ఆ వ్రాతపని. వీధి మెట్లమీద నుండి హుకుం జారీ చేస్తూ వెళ్ళిపోయాడు. అతడు పోయిన దిక్కే చూస్తూ రాణి నీరసంగా నిలబడిపోయింది. ఏమిటో ఈయన ధోరణి. ఎప్పుడు ఏమంటారో, ఎలాగుంటారో తెలియదు కదా! నిస్సహాయంగా నిట్టూర్చింది. నీ దస్తూరీ చాలా అందంగా ఉందే! మధు కాగితాలపై సంతకం చేస్తూ ప్రశంసాపూర్వకంగా అన్నాడు ఆఫీసరు. హూం నాది కాదండీ సిగ్గుపడ్తూ మందస్వరంతో అన్నాడు మధు. ఎవరిది మరి? ఆశ్చర్యంగా అడిగాడు ఆఫీసరు. ఆఫీసులో పని పూర్తికాని నాడు ఇంటికి తీసుకు వెళ్తుంటాను కదండీ! నసిగాడు మధు. ఓ అయితే మీ శ్రీమతిదా? అని ఆశ్చర్యంతో, ఆనందంతో అన్నాడు ఆఫీసరు. ఆమె నీకు ఇటువంటి సహాయాలు కూడా చేస్తుంటారా? ఎంత అదృష్టం! ఏం చదివారామె? స్కూలు ఫైనలే లెండి. అంత ఎక్కువ చదువేమీ కాదు. పై ఉద్యోగి పొగడ్తకు, సహృదయతకు కలుగుతున్న సంతోషాతిరేకాన్ని పైకి ప్రదర్శితం కాకుండా నిగ్రహించుకోవటానికి వ్యర్థ ప్రయత్నాలు చేయసాగాడు మధు. అవునులే. చదువు ఎంతైతేనేం భర్తకు చేదోడు వాదోడుగా ఉండాలనే జ్ఞానం ఉండాలి కాని అదృష్టవంతుడివి. మౌనంగా ఆ ప్రశంసలనందుకుని తన సీట్లోకి తిరిగివచ్చి కూర్చున్నాడు మధు. కాని తను చేస్తున్న పనిపై మాత్రం దృష్టి నిలపలేకపోయాడు. ఆఫీసరు పొగడ్తలు అతడిలో అనేక ఆలోచనలు రేకెత్తించాయి. అడుగడుగునా ప్రతి పనిలోనూ తనకు రాణి సహాయం ఉంటుంది. ఇంటి పనంతనూగాక తన పనిలో కూడా మూడు వంతుల వరకు ఆమే చేసుకుపోతుంది. తనకు అవసరమైన కాగితాలు, ఉత్తరాలు వ్రాస్తుంది. పేపరు చదివి వినిపిస్తుంది. ఇంటినంతనూ శుభ్రంగా ఉంచుతుంది. ఒకటేమిటి, తనకు ఏయే వేళలలో కావలసిన సౌకర్యం ఆయా వేళలలో సిద్ధంగా లభించుతుంది. అయితే ఏమిటి అందులో విశేషం?
ఆడవాళ్ళ పనే అది కదా! ఎందరో ఆడవాళ్ళు ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇక అటువంటప్పుడు రాణి గొప్ప ఏముంది? నేను సంపాదిస్తుంటే హాయిగా ఇంటి పట్టున కూర్చొని అనుభవించుతున్నది. ఇది అనాది నుండి ఎందరో స్త్రీలు చేస్తున్నదే. దీనిలో ప్రత్యేకత ఏముంది? ఆ ఏదో ఆఫీసరు అన్నాడు, దాని గురించి నాకింత ఆలోచనలేమిటి? ఆలోచనలో ఉన్న మధు లక్ష్మి పిలుపు విని అటు చూశాడు. ఇవాళ మా అబ్బాయి పుట్టినరోజు. సాయంకాలం చిన్న పార్టీ ఉంది రండి అన్నది సహ ఉద్యోగిని లక్ష్మి. మౌనంగా స్వీకరించాడు మధు ఆ ఆహ్వానాన్ని. అన్నట్టు రాత్రి ఆకాశవాణిలో మీ ప్రోగ్రాం విన్నామండీ. చాలా బాగుంది మీ పాట అని అభినందించాడు పక్కనే ఉన్న రఘు. Thanks అంటూ నవ్వింది లక్ష్మి. నిజానికి మీరు అభినందించవలసింది నన్ను కాదు, నా భర్త శేఖర్ని. నాకు అడుగడుగునా ఆయన ప్రోత్సాహం, సహాయం ఉంటాయి. అందుకే సుఖంగా ఇటు ఆయనతో సమంగా ఉద్యోగం చేస్తూ, అటు గాన కళాభివృద్ధి చేసుకుంటూ హాయిగా సంసారం చేస్తున్నాను. ఆర్థికంగా కానీ, మరే విధంగా కానీ ఎటువంటి లోటూ లేకుండా గడిచిపోతుంది అన్నది. రఘు అన్నాడు. ఏదో అంటారు కానీ మీ కృషి తెలివి లేనిదే ఆయన ప్రోత్సాహమేం చేయగలదు చెప్పండి? లేదండీ, పొరబడుతున్నారు. అనుక్షణం వారి పనులలో నేను సాయం చేస్తాను. నా పనులలో ఆయన సహాయం, సహకారం, ప్రోత్సాహం ఉంటాయి. నా స్నేహితులనేకమంది సంసారాలలాగా అల్పాధిక్య భావాలు, అపార్థాలు, అసంతృప్తులు మాకు లేవు. అందుకే నిర్విచారంగా, నిర్మలంగా ఉంటుంది మాకు. మా మా విద్యలలో, వృత్తులలో నిర్విచారమయి కృషి సల్పుతాం. ఫలితాలు ఫలవంతంగా ఉంటాయి. అందుకే నేనెప్పుడూ నా విషయమైనా అభినందనలు మా వారికే చెందాలని సగర్వంగా అంటుంటాను. ఏ వ్యక్తి తెలివితేటలకైనా దోహదమిచ్చే భాగస్వామి లేనిదే రాణింపు ఉండదు. మేలిమి జాతి సువర్ణమైనా మెరుగులు దిద్దేవారు లేనిదే ప్రకాశింపజాలదు కదా! ఆ రోజంతా ఆ లక్ష్మి మాటలే మధు చెవులలో నినాదించసాగాయి. తనకింతకాలం తెలియని విషయమేదో నేను హఠాత్తుగా తెలియనేర్చుకున్నట్టు అంతరంగంలో అస్పష్టంగా అనిపించింది. అదే ఆలోచనలతో ఆ సాయంత్రం పార్టీకి వెళ్ళాడు మధు. అందరూ సరదాగా కబుర్లలో మునిగి ఉండగా ఆఫీసరు కారు వచ్చి ఆగడంతో సహజ కుతూహలంతో అన్ని నేత్రాలు అటు తిరిగాయి. ఆఫీసరు కుటుంబాన్ని చూడాలనే ఆకాంక్షతో. కానీ అందరి ఆశ అడియాస అయ్యింది. ఆఫీసర్ భార్యామణి రానేలేదు. అతడి పిల్లలు ముగ్గురు మాత్రం వచ్చారు. ఆమెగారు రాలేదేం అని లక్ష్మి అడిగినదానికి ఆఫీసరు ఏదో సాకు చెప్పారు. అతడి పిల్లల్ని చూసిన ఎవ్వరూ ఆశ్చర్యపడకుండా, అసహ్యపడకుండా ఉండలేరు. కారునుంచి దిగుతూనే వెకిలి నవ్వులతో, ప్రవర్తనతో ఒకళ్ళనొకళ్ళు త్రోసుకుంటూ, గిల్లుకుంటూ దిగారు. అదేమిటి మురికి గుడ్డలతో వెకిలిగా అలా ఉన్నారు ఆఫీసరు పిల్లలు? అంతకంటే మరెవరైనా నయమే అన్నాడు మధు మెల్లగా పక్కనే ఉన్న రఘుతో.
అదంతా ఒక కథలే. నువ్వు క్రొత్తగా వచ్చావు, నీకు తెలియదు అనేశాడు రఘు తేలికగా. అతడితో కలిసి ఎక్కడికీ రాదు. ఆవిడ దారి ఆవిడది. ఏమిటది? కుతూహలంగా ప్రశ్నించాడు మధు. రఘు చెప్పసాగాడు. ఆయన భార్య బిఏలే. ఆ అహంకారము, టీవీ మినహా తెలివి ఏ కోసానా లేదావిడకు. ఈయన పాపం పగలంతా ఆఫీసులో పడి ఉంటాడు. ఆవిడ విలాసాలు, విహారాలతో ఆమె నిశ్చింతగా తిరుగుతుంది. పిల్లలను పెంచడం తెలియదు. బుద్ధి నేర్పుకోవడం తెలియదు. అలా పిల్లలు వాళ్ళ మటుకు వాళ్ళు గాలికి ధూళికి పెరిగి అలా అందరి హేళనలకు గురి అవుతారు పాపం. చూస్తున్నావా వారి వాలకాలు, దుస్తులును. ఈయన జీతమంతా ఆవిడ చేతిలో పోస్తే ఆవిడకు అవసరాలకు ఖర్చు చేసుకోవడం రాదు. చుట్టూ అప్పులు, అవహేళనలు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలివిగా సంసారం చేయడం రాదు. ఫలితంగా అనేక అనర్థాలు అంటూ ముగించాడు రఘు. పాపం ఆఫీసర్ మాత్రం చాలా తెలివైన వారు, ఉదారులు అంటున్న మధు సానుభూతితో. అవునయ్యా, కాని ఏం లాభం? ఆ తెలివిని నిలువునా నాశనం చేసే వాళ్ళున్నప్పుడు? అందుకే తెలివి ఉన్నప్పటికీ అది రాణింపచేసే దోహదకారులుండాలి. చూడు, ఒక జ్యోతి వెలుగుతుంటే ఆ జ్యోతి ప్రకాశాన్ని చూసి మురుస్తారు కానీ దాని గురించి లోతుగా ఆలోచిస్తే? జ్యోతిర్మయ మెరుపులతో పరిసరాలు ప్రకాశవంతమవుతాయి. దశదిశలా తన కాంతులను వెదజల్లే ఆ దీపశిఖను చూసి మురిసేవారు, ఆరాధించేవారు ఆ వత్తికి, తైలానికి ఆధారభూతమై నిలిచి వాని భారాన్ని భరిస్తూ అజ్ఞాతంగా పడి ఉండే ప్రమిద ప్రాముఖ్యం ఎంతో గుర్తించగలరా? తనకు నిశ్చలమైన ఆధారపీఠం ఆ ప్రమిద అనే సంగతి ఆ జ్యోతి అయినా గుర్తించగలదా? రఘు మాటలతో మధు అంతరంగంలో జ్ఞానోదయమైనది. వేయి జ్యోతులు వెలుగొందినట్లయినది. తల్లి కమలమ్మ మాటలను, స్నేహితుడు రఘు మాటలను పోల్చి చూసుకున్నాడు మధు. ఇంటెడు పని చేయడమే కాక తనకు పరీక్షలలో నోట్సు వ్రాసిపెట్టడం, తనతోపాటు మేల్కొని నిద్రపోనీయకుండా హెచ్చరిస్తూ కాఫీ అందిస్తూ దగ్గరుండి చదివించడం, తాను చదువుతూనే నిద్రపోతే పుస్తకాలు జాగ్రత్త చేసి లైటు తీయడం, తిరిగి ఉదయమే మేల్కొలిపి చదివింపచేయటం, ప్రస్తుతం తన ఆఫీసు పనులలో కూడా సాధ్యమైనంత తోడ్పడడం, తనకు అనుగుణంగా నడుచుకుంటూ తన సంపాదనను పొదుపుగా ఖర్చుచేసి ఆదా చేస్తూ తనకు ఎటువంటి విచారమూ కలుగకుండా సుఖమయ జీవితం సాగించేందుకు తోడ్పడుతున్న భార్య రాణి ప్రాముఖ్యత ఎంతో ఈ క్షణంలో గుర్తింపు కలిగింది. రఘు మాటలు నిజం. నిశ్చయంగా నిలబడి వెలుగొందడానికి జ్యోతికి తనను, తైలాన్ని సహనంతో భరించి నిలబెట్టే ప్రమిద అత్యవసరం.
కొడిగట్టకుండా మధ్య మధ్య ఎగద్రోయడానికి చిన్న పుల్ల అవసరం. అవి అత్యల్పంగా కనిపించినా అవి లేనిదే జ్యోతి లేదు. భార్యాభర్తల నడుమ సంబంధం కూడా అంత బలిష్టమైనదే. అడుగడుగునా చేదోడు వాదోడుగా ఉండే జీవిత భాగస్వామి లేనిదే వ్యక్తి విలువ రాణింపజాలదు. అజ్ఞాతంగా పడి ఉండే ఆ వ్యక్తి యొక్క అపారమైన విలువ ఎప్పుడో ఒకప్పుడు గుర్తింపబడక తప్పదు. పూర్తిగా అహంకార దూరమైన మనస్సుతో ఇల్లు చేరిన అతడు భార్య రాణితో అనుదినంలాగా ధుమధుమలాడుతూ ప్రవర్తించలేదు. రాణీ! ఇంతకాలం నిన్ను నొప్పించినందుకు మన్నించు. ఇక ఎన్నడూ నీకు కష్టం కలుగనీయను. నా జీవన జ్యోతికి నీవే ప్రాణం అని అకారణంగా ఒలకబోస్తున్న భర్త అసాధారణ అనురాగానికి సంతోషాతిరేకంతో మాట్లాడలేకపోయింది రాణి. ప్రతి పని ఫలితమూ తన ప్రయోజకత్వంగానే గుర్తింపబడాలంటూ అందుకు భిన్నంగా ప్రవర్తించిన వారిని ఎటువంటి మాటలతోనైనా అవమానించడానికి వెనుకాడని అతడు ఇంత త్వరలో ఇలా మారగలడని ఆమె ఎన్నడూ అనుకోలేదు. కథ సమాప్తం.